వారసత్వ ఉద్యోగం వర్తింపజేస్తానని హామీ ఇచ్చి ఆ తర్వాత 2.5 సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ ముందు ఈ యొక్క వారసత్వ ఉద్యోగాలు రిలీజ్ చేసి అందరికి ఇస్తానని ప్రకటించి రేపు దిగిపోయే కార్మికునికి కూడా ఉద్యోగం ఇస్తానని అందరూ ప్రకటించారు. ఎమ్మెల్యేలు ఎంపీల కాడ నుంచి ప్రతి ఒక్క మీటింగ్లో చెప్పడం జరిగింది. తర్వాత నిబంధనలు అడ్డు వస్తున్నాయని ఒక సంవత్సరం నిబంధనలు పెట్టడం వల్ల దాదాపుగా 2694 కుటుంబాలు రోడ్డు మీద పడడం జరిగింది. 2014 సంతకం పెడితే మేము అందరం ఎలిజిబుల్ అయ్యేటోళ్ళం. ఆ రోజు సంతకం పెట్టలేదు. ఇప్పుడు మళ్ళా అక్టోబర్ 6న అసలు అది ఏ టైం అని పెట్టారు. ఒక మళ్ళీ ఇప్పటికీ 16,000 మంది నష్టపోయారు. ఈ అక్టోబర్ 6 నుంచి 1 ఇయర్ నిబంధన పెట్టడం వలన 2693 మంది నష్టపోయారు. అయితే దీని మీద సింగరేణి గురించి చర్చ పెట్టి అసెంబ్లీలో, అయ్యా మేము ప్రతి ఎమ్మెల్యేని కలిసినాం, అయ్యా మీకు దండం పెట్టినాం, మీ కాళ్ళు మొక్కినాం, మా 2693 కుటుంబాలు మీ యొక్క నియోజకవర్గ ప్రజలమే, మేము సింగరేణి కార్మిక పిల్లలమే, మీ అందరినీ అసెంబ్లీలో ఒక సూచన చేయండి అయ్యా అని ప్రాధేయపడడం జరిగింది. కానీ అసెంబ్లీలో మీరు ఒక్క మాటైనా మా గురించి సూచన కానీ కనీసానికి మా కాన్స్టిట్యున్సీలో ఇంతమంది పిల్లలు బాధపడతారు సార్, మరొకసారి ఆలోచించి చట్టపరమైన ఏమైనా ఉంటే తీసేసి ఈ ఒక్కసారికి తెలంగాణ వచ్చిన కొత్త రాష్ట్రం కాబట్టి కొన్ని విలక్షణ లక్షణాలు ఉపయోగించి అందరికీ జాబులు చేయాలని ఒక్క మాట మీరు కోరలేదు. ఇప్పటికైనా కోరుతున్నాం, కేసీఆర్ గారు జీవన్ రెడ్డి దయ వల్ల మా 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 అసెంబ్లీలో మాట్లాడడం ద్వారా మనకు ఒక అవకాశం ఇచ్చారు. 17 తారీఖు వరకు మీరు చర్చించుకొని చట్ట నిబంధనలు ఏం లేకపోతే మీ అందరికీ ఇస్తామని చెప్పి ఒక మాట ఇవ్వడం జరిగింది. దాని గురించి అయినా ఈసారి అధికార ఎమ్మెల్యేలకు నమస్కరించి చెప్పడం జరుగుతుంది. అయ్యా చిన్నం దుర్గయ్య గారైనా సరే, దివాకర్ రావు గారైనా సరే, ఇంకా నల్లాల ఓదల్ గారైనా సరే, గోదావరి దిక్కు గోదావరిఖని కాన్స్టిట్యున్సీలో సోమర సత్యనారాయణ గారైనా సరే, అయ్యా మీ అందరికీ కాళ్ళు మొక్కుతూ చెప్తాను అయ్యా, మేము ఎక్కడోమో కాదు, మీ కాన్స్టిట్యున్సీ ప్రజలమే, మీకు ఓట్లు వేసిన వాళ్ళమే. మేము సింగరేణి యాజమాన్యం వాళ్ళు చిన్న చూపు చూసింది, ఇప్పుడు మీరు కూడా చిన్న చూపు చూస్తారా? ఇయ్యాడుతో అయిపోతుంది అయ్యా, మమ్మల్ని మీరు చూడరా? మాకు మీ పెద్ద దిక్కు కాదా అయ్యా? మీకు కూడా చెప్తాను, మా మీద కోపం ఉంటే మా వీపులో కొట్టుర్రి, మా తండ్రి మా అన్న కొట్టిడని భరించుకుంటాం. మరి మా పొట్టల మీద కొడితే మా కుటుంబాలు ఏమైపోవాలి, మా పిల్లం పోరగాళ్ళు ఏమైపోవాలి అయ్యా? మేమన్నా పరాయణ జాబ్ అడుగుతున్నామా? మా అయ్య జాబే అడుగుతానంగా సింగరేణి జాబు. మేము ఫ్యాన్ల కింద.